గుడిసెల్లో ఉన్న బతుకులు మార్చిన వ్యక్తి కాక వెంకటస్వామి అన్నారు మంత్రి సీతక్క పేదల పక్షాన ప్రతినిత్యం నిత్యం కాక గుండె పరితపించేదని గుర్తు చేశారు కాంగ్రెస్ పెద్దలతో కాక వెంకటస్వామికి పరిచయాలు గొప్పవని చెప్పారు కాక జీవన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తామన్నారు దివంగత నేత కాకా వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్ దగ్గర కాకా విగ్రహానికి నివాళులు అర్పించారు మంత్రి సీతక్క ఈ యొక్క భావానికి పదానికి ఎంత ప్రాధాన్యత తెలంగాణ ప్రాంతంలో ఉంటుందో మన అందరికీ తెలుసు మన ఊళ్ళలో ఎట్లయితే ఎంత కామన్గా కాక అనుకుంటామో మరి ఈ కాక మన పెద్దపల్లి వెంకటస్వామి గారు పెద్ద మనందరికీ రాష్ట్ర పెద్దగా ఆనాడు మరి పేదల జీవితాలలో వెలుగు నింపడం కోసం తన జీవితాన్నంతా కూడా మరి పోరాట మార్గాన్ని ఎంచుకొని పనిచేసిండు కాబట్టే ఈరోజు గుడిసెల వెంకటస్వామి అనేటువంటి పేరు రావడం జరిగింది అంటే ఆ పేరుకు ప్రతిరూపంగా గుడిసెల గుండెలలో ఆయన ఉన్నాడు గుడిసెలలో బతుకులు మార్చాలని పోరాటం చేసిండు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎంపీగా మంత్రిగా ఉంటూనే పేదల పక్షాన ప్రతినిత్యమైన గుండె పరితపించింది తదనంతర తెలంగాణ ఉద్యమంలో కూడా మరి క్షేత్రస్థాయిలో పోరాటాలతో పాటు జాతీయ స్థాయిలో కూడా ఆయన యొక్క లాబింగ్ కానీ ఆయన యొక్క చాతురతతో కానీ ఆయన యొక్క ఆయనకున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ అధినేతలతోటి ఉన్నటువంటి సోనియామ్మ గారితో ఉన్నటువంటి అనుబంధం ద్వారా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసం శతవిధాల కృషి చేసినటువంటి మహనీయుడు మన గౌరవ మరి వెంకటస్వామి గారు కాక కాబట్టి అలాంటి మహనీయులు ఈ సమాజానికి ఈ దేశానికి ఎంతో అవసరం వారి యొక్క ఆశయాల వెలుగులో వారి యొక్క మరి జీవన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా మేమందరం వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ వారికి వినమ్రంగా జో